హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshu's cook హౌస్లో ఈరోజు మనము గుడ్డు పులుసు చేసుకుందామండి. మరి దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, మెంతులు, ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగాక ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వాటిని కూడా కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. వాటిని కూడా కొద్దిగా ఉప్పు వేసుకొని మంచి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఉల్లిపాయలు మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసుకుందాము. వీటిని లో ఫ్లేమ్లో ట్రాన్స్పరెంట్ వచ్చేంత వరకు వేయించుకుందాము. పులుసులోకి కొద్దిగా ఇంగువ ఉంటే బాగుంటుందండి. సో ఇప్పుడు ఇంగువ వేసుకుందాము. మట్టి కుండలో లేదా మట్టి కడాయిలో ఏది వండినా కూడా చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా వేగిన ఉల్లిపాయల్లోకి పచ్చిమిరపకాయలు వేసుకుందాము. వాటిని కూడా కాసేపు బాగా వేయించుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు మంచిగా ట్రాన్స్పరెంట్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు దాన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు వేసుకోవాలి. టొమాటో ముక్కలు మంచిగా మగ్గేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకుని టమాటో అంతా కూడా మంచిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కారపొడి వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా మంచిగా కలిపేసుకొని మరి కాస్త మగ్గించుకున్న తర్వాత ఇందులోకి చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా ఉడికించుకున్న తర్వాత పులుసుకి సరిపడా నీళ్లు పోసుకోవాలి. పులుసుని బాగా మరిగించుకోవాలి. ఈ టైంలో మీరు టేస్ట్ చూసుకుని ఉప్పుని సరి చేసుకోవచ్చు.
ఇప్పుడు దీన్నంతా కూడా మంచిగా మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఇందులోకి ముందుగానే మనం బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న గుడ్లని వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా పులుసు మరుగుతుందో. దీని స్మెల్ కూడా చాలా చాలా బాగుందండి. అలాగే టేస్ట్ కూడా బాగుంది. ఇప్పుడు ఇందులోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్న గుడ్లని వేసుకొని మరొక్కసారి కలిపేసుకొని దీన్ని ఒక్క రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, పులుసు అంతా బాగా మరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లం వేసుకోవాలండి, పులుపుని అడ్జస్ట్ చేస్తుంది. అలాగే ఇందులోకి కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోవాలి. చూసారు కదా, పులుసుని మూత పెట్టుకొని మంచిగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఇంకా అంతే అండి, ఒకసారి కలిపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. నేను దీన్ని చోలే దున్నే బిర్యానీలోకి కాంబినేషన్లోకి చేశాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye.